3, 2, 1.
Hello అండి, హలో హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను మీ వాయిస్ ఆఫ్ usha. ఈరోజు సండే, నేను అలా మా ఊరు వెళ్ళానండి. పల్లెటూరు మా ఊరు రామతీర్థం. చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఊరితో చాలా అఫెక్షన్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి చాలా జ్ఞాపకాలు ఉంటాయి. నాకైతే చాలా చాలా తీపి జ్ఞాపకాలు ఉన్నాయి, చేదు అనుభవాలు కూడా ఉన్నాయి. ఎందుకు వచ్చాను అంటారా? మా ఊర్లో తిరునాళ జరుగుతుందండి. రామలింగేశ్వర స్వామి కామాక్షి దేవుల సమేత దేవాలయం మా ఊర్లో ఉంది. రామలింగేశ్వర స్వామి టెంపుల్ రామతీర్థం అండి. ఇది నెల్లూరు డిస్టిక్లోనే ఉంది. చూసారా, మేమైతే టెంపుల్లోకి వచ్చేసాము. డెకరేషన్స్ చూస్తున్నారా ఎంత బాగా జరుగుతున్నాయో. మా ఉభయము వచ్చి పులివాహనం అండి. సో పులివాహనం కాబట్టి మేము ఈరోజు ఆదివారం రోజు ఇలా దేవాలయానికి వెళ్ళాము. చాలా చాలా బాగా డెకరేషన్స్ అవి జరుగుతూ ఉన్నాయి. కానీ మేము ఎర్లీగానే వెళ్ళిపోయామండి. 5:30 కల్లా మేము టెంపుల్లోకి వెళ్ళిపోయాము. సో అంతా చూసుకుంటూ టెంపుల్ చుట్టూ అలా తిరిగి పాత జ్ఞాపకాలన్నీ మెమరీసుకుంటూ దేవాలయం చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేశామండి. నాగప్రతిష్టలు కనిపిస్తున్నాయి కదా, ఇది రీసెంట్గా చేయించినట్టున్నారు. అంటే ఒక 5 ఇయర్స్ ముందు ఉన్నట్టుందండి చేయించడము. నేనైతే వెళ్తూ ఉన్నాను, చూస్తున్నారు కదా. ఇక్కడ గ్రీన్గా కనిపించేది ఏంటో తెలుసా అండి? ఇదంతా పనగంటాకండి. మనకి కావాలో నెల్లూరు డిస్టిక్లో మనం కొనుక్కుంటాం కదా, మా ఊర్లో అయితే బీభత్సంగా పండుతుంది పనగంటి కూర. మనకు మోస్ట్లీ అక్కడి నుంచే రామతీర్థం నుంచి, అంటే ఇసుక నేల కాబట్టి అక్కడ ఎక్కువ ఈ ఆకుకూరలు ఇవన్నీ బాగా పండుతాయి. సో దాన్ని బాగా డెకరేషన్కి యూస్ చేశారు మా వాళ్ళు. ఇక్కడ చూసారా, ఉగ్రణ లక్ష్మీ నరసింహస్వామి మనకి దర్శనం ఇచ్చాడు. ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో. ఇక్కడ చాలా బాగా చేస్తారండి ఈ తిరణాల, చాలా హైలైట్. ఇది వినాయకుడి టెంపుల్ అండి. ఇంకా డెకరేషన్ అది స్టార్ట్ అవ్వలేదు, కాసేపట్లో అక్కడ డెకరేషన్ స్టార్ట్ అవుతుంది. సో చాలా బాగా డెకరేషన్ చేశారు, చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా అండి, ఎంత బాగా విద్యుత్ కాంతులతో వెలిగిపోతుందో టెంపుల్. చాలా చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. మీరు నెల్లూరు డిస్టిక్ వాళ్ళ ఉన్న ఎవరైనా సరే ఒక్కసారి వెళ్ళి ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ అంతా 11 రోజుల దాకా ఈ తిరణాల అనేది జరుగుతూ ఉంది. పులివాహనం అండి ఆదివారం, అందుకని మేము మా ఉభయం కాబట్టి మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఇక్కడ స్థల పురాణం కూడా ఉందండి. ఈ స్థల పురాణం ఏమిటి అంటే, సీతాదేవి కోసం రాముడు వెతికేటప్పుడు సముద్రం ఒడ్డున శివుడి లింగానికి అర్చన చేసుకోవడానికి శివలింగాన్ని తయారు చేసి ఆ సముద్రపు నీటితో అభిషేకం చేశారు అనేది స్థల పురాణం ఉందండి. సో రాముడి చేత తీర్థం ఇచ్చి లింగాకారం తయారు చేయబడింది కాబట్టి రామతీర్థం అనే పేరు కూడా ఉంది. చాలా మంచి టెంపుల్ అండి. ఇక్కడ చాలా మంచిగా మనం అనుకున్నవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి ఈ టెంపుల్లో.
టెంపుల్కి వెళ్ళడం వరకే మనం వంతండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆ అలంకారాలు అవన్నీ చూసుకుంటూ ఎంత టైం అవుతుంది అనేది కూడా మనము అనుకోము. చాలా టైం అయితే మనం టెంపుల్లో స్పెండ్ చేయగలము. పిల్లలు కూడా ఈ తిరునాళ్ళ టైంలో చాలా ఎంజాయ్ చేస్తారు. షాపింగ్ ఉంటుంది, ఇంకా జైంట్ వీల్ అలాంటివి పిల్లలు ఆడుకుని ఎంజాయ్ చేయడానికి అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి రామతీర్థం టెంపుల్ని విజిట్ చేయండి. ఇది మా నాన్నగారు కట్టించిన మహానంది మండపం అండి. అక్కడ నేను పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని నందీశ్వరుడికి బాగా టెంకాయ కొట్టుకొని మనస్ఫూర్తిగా కోరుకుని వచ్చాను. చూసారా, ఉప్పుతో చేసిన డెకరేషన్ అండి ఇదంతా. గుడి లోపల చాలా బాగా చేశారు. వినాయకుడిని చూడండి ఎలా చేశారు. అమ్మవారి రూపాన్ని ఉప్పుతో అలా అలంకరించారు. శివుడిని అలంకరించారు. చాలా బాగుండిందండి. నేను సరిగా వీడియోస్ ఫొటోస్ తీయలేకపోయాను ఆ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తూ. సో మేమైతే లోపలికి వెళ్ళి పూజ చేయించుకున్న తర్వాత నేను మా వారిలా ఫోటో తీసుకున్నాము. ఇది గుడి బయట నుంచి తీసిన ఫోటో అండి. ఈ నంది మండపం మా నాన్నగారి స్వయంగా కట్టించారండి, మా తాతయ్య జ్ఞాపకార్థంగా. So please like, share, subscribe my channel.